ఒక మార్పు, ఒక మార్పు, ఒక మార్పు. Hundred days, hundred days. జనాలు ముందు పడదాం. ఒక మార్పు, ఒక మార్పు, ఒక మార్పు, ఒక మార్పు, ఒక మార్పు, ఒక మార్పు.
అభివృద్ధికి మలుపు. జోగిపేట ప్రజలమైన మేము రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రభుత్వం చేపడుతున్న వంద రోజుల ప్రణాళికలో పాలు పంచుకుంటున్నాను. ఒక మార్పు అభివృద్ధికి మలుపు అనే నినాదంతో పట్టణంలో ఎంచుకున్న పారిశుద్ధ్యం చేపట్టే కార్యక్రమాలలో భాగస్వామ్యం పంచుకుంటాను. మనస వాచ కర్మణ నా వంతుగా మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి మనకి జూన్ టూ టు జూన్ రెండు నుంచి సెప్టెంబర్ పదో తారీఖు వరకు వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అనేది అమలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ఆందోళన జోగిపేట పురపాలక సంఘంలో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నుంచి బసవేశ్వర విగ్రహం వరకు మనం ర్యాలీ నిర్వహించి ప్రజలకి ఈ వంద రోజుల ప్రణాళిక మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ వంద రోజుల ప్రణాళికలో భాగంగా మనం సెప్టెంబర్ పదో తారీఖు వరకు ఒక కార్యాచరణ అనేది రూపొందించుకొని దాని ప్రకారంగా పట్టణం లోపల మౌలిక సదుపాయాల కల్పనకి కానీ, పట్టణం లోపల శానిటేషన్ విషయంలో డెవలప్మెంట్ కానీ, అలాగే రాబో వర్షాకాలం నేపథ్యంలో ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడానికి ప్రణాళిక కానీ, అట్లాగే వన మహోత్సవం కార్యక్రమంలో చెట్లు నాటే కార్యక్రమం, ఇట్లాంటివన్నీ కూడా వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఉంటాయి. అలాగే మున్సిపల్ అలాగే ఎవరికన్నా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే రెవెన్యూ లోపల వాళ్ళ ఇంటి నెంబర్లు కానీ, అలాగే జ్యుడిషియల్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే అన్నీ కూడా ఈ వంద వంద రోజుల ప్రణాళికలో భాగంగా అన్నీ మనకు క్లియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వంద రోజుల కార్యాచరణ ప్రణాళికకు జోగిపేట పట్టణ ప్రజలందరూ, ఆందోళన జోగిపేట పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.